Hyderabad కూకట్పల్లిలో మళ్లీ HYDRA కూల్చివేతలు మొదలయ్యాయి. నల్ల చెరువులోని ఆక్రమణలను HYDRA సిబ్బంది కూల్చివేస్తున్నారు. ఉదయమే అధికారులు జేసీబీలతో స్పాట్ కి చేరుకున్నారు. నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాల్లో ఉంది. ఇందులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఏడెకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని నాలుగెకరాల్లో యాభైకి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లను నిర్మించారు. ఎఫ్టీఎల్లోని మూడెకరాల్లో ఇరవై ఐదు భవనాలు, పదహారు షెడ్లున్నాయి. నివాసముంటున్న భవనాలను మినహాయించి పదహారు షెడ్లను HYDRA కూల్చివేస్తోంది. పోలీసుల బందోబస్తు మధ్య తొలగింపు పనులు కొనసాగుతున్నాయి. కూకట్పల్లిలో HYDRA కూల్చివేతలు కొనసాగుతున్న ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, మొత్తం ఎంత బఫర్ జోన్ లో ఈ నిర్మాణాలు ఉన్నట్లుగా చెబుతున్నారు? ఎఫ్టీఎల్ జోన్ ఎంత వరకు ఉంది అక్కడ? అధికారులు ఏం చెబుతున్నారు HYDRA అధికారులు?
ఎస్, ఈ నల్లచెరువుకు సంబంధించి మొత్తం ఇరవై ఏడు ఎకరాలు ఉండగా ఇందులో మొత్తం ఏడు ఎకరాలకు కబ్జాకు గురైనట్టుగా చెప్తున్నారు. అంటే నిర్మాణాలు వచ్చినట్టుగా చెప్తున్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో అదేవిధంగా బఫర్ జోన్ లో కూడా పట్టా ల్యాండ్స్ ఉంటాయి. ఆ పట్టా ల్యాండ్స్ లో వాళ్ళు నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉండదు. కేవలం పంటలు పండించుకోవడానికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి అన్నింటినీ కూడా కూలుస్తున్నటువంటి పరిస్థితి, కూల్చివేసినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా ఇందులో ఇంకా పెద్ద పెద్ద ఇల్లు కూడా ఇందులో ఉన్నాయి. అయితే వాటి సంబంధించి ఇందులో పబ్లిక్ ఉన్నారు కాబట్టి వాటిని కూల్చకుండా వదిలేస్తున్నారు. ఏవైతే వ్యాపార కేంద్రాలుగా ఉంటూ ఆ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం చేసిన వాటిని మాత్రం కూల్చివేసి వెళ్తున్నారు. పక్కనే ఇంకొక ఇల్లు ఉంది, మనం చూడొచ్చు. ఈ వీళ్ళు మాత్రం ఇక్కడ నివాసం ఉంటున్నారు కాబట్టి దానిని కూల్చకుండా ఆ ముందుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ప్రధాన రిక్వెస్ట్ ఏంటంటే తమకు ఈ కనీసం టైం ఇవ్వట్లేదు, ఇక్కడికి వచ్చి నేరుగా కూల్చివేస్తున్నారు. దాంతో అందులో ఉన్నటువంటి మా సామాన్ అంతా కూడా పాడైపోతుంది. మేము రెంట్కు తీసుకొని ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించుకుంటున్నాం. ఆ అయినప్పటికీ అధికారుల యొక్క అధికారులు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా వస్తున్నారు, కూల్చేస్తున్నారు. కనీసం ఇక్కడ ఎవరో అధికారులు ఎవరితోటి మాట్లాడాలనో కూడా మాట్లాడడానికి ఆస్కారం లేకుండా పోయిందనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇప్పటివరకు ఇందులో ఉండేటువంటి ఫ్లెక్స్ ప్రింటింగ్ కు సంబంధించినటువంటి దాంట్లో కూల్చివేతలు చేయడం జరిగింది. తీవ్రమైనటువంటి పద్ధతిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాముడు,
వాళ్ళకు ఇక్కడ ఉండేటువంటి అదంతా కూడా అంటే కనీసం టైం లేదని వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తమకు సంబంధించినటువంటి ఆ అవన్నీ కూడా పాడైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు సమయం ఏంటి తీసుకుంటామని చెప్పినా ఇవ్వట్లేదని అంటున్నారు బాధితులు ఉన్నారు. మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు? లీజుకు తీసుకున్నారా ఈ ల్యాండ్? ఏంటి
రెంట్కు తీసుకున్నాను సార్, వన్ ఇయర్ అవుతుంది సార్, వన్ ఇయర్ అవుతుంది నేను తీసుకొని. నాకు ఇలాంటి ప్లేస్ ఉందని నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఇల్లు ఉంది, ఇటు పక్కన ఇల్లు ఉంది, ఈ పక్కన ఇల్లు ఉంది, అన్ని ఇల్లులే ఉన్నాయి కదా. టూలెట్ పెట్టారు, టూలెట్ పెట్టారు. టూలెట్ పెడితే వచ్చిన అడిగాము, ప్లేస్ ఉంది, ఇలా ఫ్లెక్స్ బోర్డు పెట్టేస్తాము సార్, ఉన్నదంటే రెంట్కు ఉన్నది తీసుకోండి. కానీ వాళ్ళైనా కనీసం ఇలా బఫర్ జోన్ లో ఉంది, మాకు ఇలా ప్రాబ్లంలో ఉన్నది, ఇది నీకు సెట్ అవ్వదు బాబు, ఇవి కాస్ట్లీ మిషన్లు ఉన్నాయని వాళ్ళు కూడా చెప్పలేదు. మాకు దానికి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఎవరు ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నది ఎలా ఉందో అలానే అనుకున్నాం, ఇలా అవుతుందని కూడా మాకు తెలియదు. ఇది ఎవరైనా చెప్పి ఉంటే సరే ఒక నెల రోజులు టైం ఇచ్చి, సరే నిన్న చెప్పారు సార్, నెల రోజులు టైం ఇచ్చినా ఏదో ఒకటి చేసుకునేవాళ్ళం, ఏదో ఒకటి చేయని. కానీ నిన్న టైం ఇచ్చింది తీస్తున్నాము సార్. నా మెటీరియల్ నేను తీస్తున్నా కూడా ఎంత దౌర్జన్యమే సార్. నా మెటీరియల్
ఏమంటున్నారు అధికారులు? అసలు ఎవరన్నా అధికారులు మాట్లాడుతున్నారా మీతోటి?
ఏ అధికారులు ఎవరు సార్ అధికారులు అందరూ ఆడోళ్ళకి అభిమానం సార్, ఇంట్లో పండుకున్నారు.
అధికారులతో మాట్లాడి
ఏ అధికారులు ఉన్నారు సార్? ఆడలు అందరూ ఆడలు ఉచ్చ తాగేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరు సార్ అధికారం? అట అధికారం ఎవరు అధికారం సార్? ఎవరు అధికారం?
ఎంత ఎంత మెటీరియల్ ఉంది మీకు? ఎన్ని ఎన్ని లక్షలు విలువ?
కోటి రూపాయల మిషన్లు సార్, మిషన్లు కోటి రూపాయల మిషన్లు. నాకు షెడ్డుకే పద్దెనిమిది లక్షలు అయింది. నేను పద్దెనిమిది లక్షలు సంవత్సరం క్రితం, ఒక సంవత్సరమే అవుతుంది నేను చేసి. ఇదిగో ఫ్లోరింగ్ చేపించుకున్నా, నాకు ఏ ఇచ్చింది ఏం లేదు. ఇది కంపౌండ్ వాళ్ళు కట్టించిండు, అన్ని నేను చేసుకున్నా. ఆ నేను మొత్తం నేను చేసుకున్నా. ఏ నుంచి తెచ్చియాలి సార్? నాకు ఎవడు ఇస్తాడు సార్ ఇప్పుడు ఈ డబ్బులు?
ఇది చూడొచ్చు, వీళ్ళంతా కూడా కన్నీటి పర్యంతం అయ్యారు కొద్దిసేపటి క్రితం. మొత్తం ఇందులో మిషనరీ ఉంది, ఆ మిషనరీ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ముఖ్యంగా ఈ మిషనరీ పైన పడ్డటువంటి పరిస్థితి ఉంది.
HYDRA ఇంప్లిమెంట్ చేసే ముందు ట్యాక్సెస్ పే చేస్తున్నారా లేదా?
అయితే ముఖ్యంగా అన్ని రకాల ట్యాక్సీలు కడుతున్నాం, అంతా చేస్తున్నాం. ఇక్కడ కూల్చేటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఈ నిర్మాణాలకు సంబంధించి ఈ మిషనరీని మేము బయట పెట్టుకుంటామన్నా కూడా మాకు టైం ఇవ్వలేదని చెప్తున్నారు. కేవలం కొద్ది మాత్రం పక్కకు జరిపారు. ఇది కూల్చేటప్పుడు దానిపైన పడిపోయిందని వాళ్ళంతా కూడా కుటుంబ సమేతంగా వాళ్ళంతా కూడా ఏడ్చినటువంటి పరిస్థితి ఉంది.
రాముడు
చెప్పండి.
రాముడు అంటే ప్రస్తుతం మనం దృశ్యాలు చూస్తున్నాం, ఆ వాళ్ళ మిషన్స్ అన్ని పాడైపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే కనీసం అవి బయటకు తీసుకునేందుకు టైం ఇవ్వకపోవడాన్ని అధికారుల తీరును ఎట్లా చూడాలి? HYDRA అధికారుల తీరు.
అయితే HYDRA అధికారులు కొందరికి మాత్రం నోటీసులు ఇస్తున్నారు, మరికొందరికి నోటీసులు ఇవ్వట్లేదు అనేటువంటిది తీవ్రమైనటువంటి విమర్శలు ఉన్నాయి. ప్రధానంగా పెద్ద పెద్ద వాళ్ళకు మాత్రం నోటీసులు ఇచ్చి టైం ఇస్తున్నారు, తమకు మాత్రం కనీసం ఇంటిమేట్ చేసి దాన్ని తీసుకోవడానికి కూడా మేము పొద్దున్నే వచ్చాం, నిన్న చెప్పారు, ఈవినింగ్ తెలిసింది.
వరకు property taxes each and everything pay చేస్తున్నాం సార్ మేము. అవన్నీ చూసుకోవాలి గవర్నమెంట్ తీసుకునే ముందు. HYDRA ఇంప్లిమెంట్ చేసే ముందే అదంతా ఎంక్వైరీ చేసుకుని వచ్చి ఇక్కడ వర్క్ చేయాలి. అదంతా చేయకుండా వచ్చి డైరెక్ట్ కూలగొట్టడం కాదు. C G S T, G S T, each and everything, property taxes, electricity bill, electricity bill, each and everything pay చేస్తున్నాం. గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ దీనికి. Without information, without notice, with legal action, legal agreement ఉందనే మేము తీసుకున్నాం. వితౌట్ లీగల్ అంటే మేము తీసుకోవడానికి ఇక్కడ మాటలు వస్తున్నాయి కానీ అంతా ఎడ్డోలో మేము కాదు సార్ మేము. ఇది ఏదైనా గవర్నమెంట్ మాత్రం రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. One machinery cost above C one C R ఉన్నాయి. వాళ్ళకి నలుగురు అమ్మాయిలు ఇక్కడ నుంచి కాదు, వరంగల్ నుంచి జస్ట్ బతకడానికి వచ్చారు. వన్ ఇయర్ అవుతుంది ఇది ఇంప్లిమెంట్, ఇది కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళే పర్సనల్ అమౌంట్ తోటి చేసుకుని ఈవెన్ ఓనర్ కూడా ఇవాళ జస్ట్ ల్యాండ్ ఇచ్చిండు. Flooring, plastering, regular shed, each and everything machinery అన్ని ఈఎంఐలు తీసుకున్నాను. మెషిన్ తీసుకొని జస్ట్ టూ మంత్స్ అవుతుంది. Each machine cost above one C R. అవన్నీ ఈఎంఐలోనే ఉన్నాయి. అవి గవర్నమెంట్ పే చేస్తుందా?
మనం చూస్తున్నాం వాళ్ళ ఆవేదన ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. తమంతా కూడా బతకడం కోసం ఇంత దూరం వచ్చామని, అంటే ఇప్పటి వరకు చూసాం వాళ్ళ అమ్మాయిలు వాళ్ళంతా కుటుంబ సభ్యులు ఏడుస్తున్నటువంటి దృశ్యాలను మనం చూసే చూడడం జరిగింది. మినిమం టైం ఇవ్వట్లేదు తమకు అనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒకటే కాదు, ఇక్కడ కూల్చినటువంటి వాటిలన్నింటిలో కూడా ఆ మొత్తం చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి. ఇటు HYDRAకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఎవరు కూడా ఇక్కడ ఉండరు. కేవలం కింది స్థాయి సిబ్బంది వచ్చారు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళను పోలీసులు తోసివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా వాళ్ళ సంబంధించి నేరుగా వచ్చేసి కూల్చివేతలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు కనీసం అందులో మిషనరీ ఉంది, అది పాడైపోతుంది అని చెప్పినా కూడా ఈయనటువంటి పరిస్థితి ఉంది అనేది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా కన్నీటి పర్యాంతం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే ఈ భూములను అన్నింటినీ ఇక్కడ ఉండేటువంటి వ్యాపార ఇక్కడ ఉండేటువంటి భూ యజమానులు లీజుకి ఇచ్చారు. వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో కేవలం ప్లాట్ మాత్రమే లీజుకి ఇస్తారు. మిగతా అంతా కూడా వాళ్ళే నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్మాణం చేసుకొని ఆ వ్యాపారాలు చేసుకుంటున్నాం. అయినప్పటికీ కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఇప్పుడు సృష్టించారు.
రాముడు
తమకు జీవితాంతం మేము బతకడానికి అవసరమైనటువంటి ఒక సెటప్ చేసుకు
రాముడు ప్రస్తుతం ఆ కూల్చివేతల దగ్గర HYDRAకు సంబంధించిన అధికారులు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే లక్షల్లో వాళ్ళు అప్పు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే వితౌట్ నోటీస్ ఇవ్వకుండా వాళ్ళ మెషినరీని ధ్వంసం చేయడం, వాళ్ళ సామాన్లన్నీ అందులో ఉండిపోవడం ఎట్లా చూడాలి? అక్కడ ఎవరు అధికారులు ఉన్నారా? వారితో మీరు మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా?
ఇక్కడకు సంబంధించి ఎవ్వరు కూడా అధికారులు మీడియాతో మాట్లాడరు. కనీసం మనం నార్మల్ గా మాట్లాడినా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. మీకు మరికొన్ని అంశాలు మరికొన్ని దృశ్యాలు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక్కడ వాళ్ళకి సంబంధించి ఒక క్యాటరింగ్ నిర్వహించేటువంటి సంస్థ ఉంది. ఆ క్యాటరర్స్ వివిధ ఫంక్షన్స్ ను ఒప్పుకొని ఉంటారు. ఆ వాళ్ళు ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ విధంగా డెలివరీ చేయడం కోసం అవసరమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు ఒప్పుకొని ఉంటారు. అందులోంచి పూర్తిగా దాన్ని మొత్తం కూడా ఖాళీ చేయడం కోసం కొంత టైం అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇది కూడా ఈ ల్యాండ్ ను మొత్తం వాళ్ళు రెంట్ కు తీసుకున్నారట. వాళ్ళు రెంట్ కు తీసుకొని ఈ పద్ధతుల్లో మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి వాటిని అన్నింటినీ ఒకటొకటి మొత్తం తీసుకుంటాము, ఇదంతా కూడా మేము భవిష్యత్తులో ఉపయోగపడే విధంగానే దీన్ని మొత్తం ఆ నిర్మాణం చేసుకున్నాం. దాన్ని తీసుకొని అవసరమైతే ఇంకొక దగ్గరికి వెళ్ళి ఆ వ్యాపారం చేసుకునే విధంగా పెట్టాం కాబట్టి మాకు టైం ఇవ్వండి అని వాళ్ళు అడుగుతున్నారు. కానీ వాళ్ళకి మాత్రం టైం ఇవ్వట్లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా హైదరాబాద్ సిటీలో పెద్ద పెద్ద వాళ్ళకు మాత్రం టైం ఇస్తున్నారు, చిన్న వాళ్ళకు మాత్రం టైం ఇవ్వట్లేదు అనేటువంటి ఆందోళనలు ఉన్నాయి. డిఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు. ఏంటి మీకు ఏమేమి ఇచ్చారు చెప్పండి ఒకసారి. అరే లైన్ లేవండి అంటే ఏ ఏ కూల్చాలని చెప్పారు?
మనం చూస్తున్నాం ఈ విధంగానే ఉంది. అక్కడ ఉండేటువంటి బాధితుల దగ్గర కూడా ఇదే పద్ధతుల్లో మాట్లాడకుండా కనీసం వాళ్ళకు వివరాలు చెప్పకుండా ఉండేటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఆ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొందరికి మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు, మిగతా వాళ్ళని మాత్రం పట్టించుకోవట్లేదు అనేటువంటి ఆందోళన అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మినిమం టైం ఇవ్వండి అని అయితే వాళ్ళు టైం ఇవ్వట్లేదు అనేటువంటి ఆందోళన అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఆ అనేక చెరువు ప్రాంతాల్లో భారీ నిర్మాణాలు ఉన్నాయి. వాటి విషయంలో అయితే కొంత వాటి విషయంలో అయితే కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సాధారణ పబ్లిక్ ఉన్న దగ్గర అయితే ఎక్కువగా ఇబ్బందులు పెడుతున్నారు అనేటువంటి ఆందోళన అయితే ఇక్కడ వ్యక్తమవుతుంది.
రాముడు, అంటే ఇప్పుడు మీరున్న ప్లేస్ లో చాలా నిర్మాణాలు ఉన్నాయి, చాలా మంది నివసిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వ్యాపారులందరూ కూడా అక్కడ వ్యాపారం చేసుకునేందుకు ముందుకొచ్చారు. అక్కడ హౌసెస్ ని రెంట్కి తీసుకున్నారు. అంటే రెంట్కి తీసుకునే టైంలో అది బఫర్ జోన్ లో ఉందా, ఎఫ్టీఎల్ జోన్ లో ఉందా, ఇవన్నీ వారు పట్టించుకోరు. నిర్మాణాలు ఉన్నాయా, వారి వ్యాపారం జరుగుతుందా అనేది మాత్రమే చూస్తారు కదా. అంటే ముందస్తు కనీస నోటీసులు ఇస్తే వాళ్ళు ఏమైనా ప్రభుత్వానికి విన్నవించుకునేవారు కదా. అంటే ఇప్పుడు అధికారుల తీరు కూడా చూసాం, టెన్ టీవీతో మాట్లాడేందుకు నిరాకరించారు కదా.
ఇక్కడే కాదు, ఎక్కడ కూడా అధికారులు అసలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. ఆ ఏ మాత్రము స్పందించినటువంటి పరిస్థితి, నేరుగా వస్తున్నారు, కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అధిక వీళ్ళు ఈ భూమిని కేవలం ఇక్కడ భూమి మాత్రమే ఉన్నది, ఆ భూమిని ఆ లీజుకు తీసుకున్నారు. ఆ భూమిని లీజుకు తీసుకొని ఈ విధంగా ఆ నిర్మాణాలు చేసుకొని ఇందులో క్యాటరింగ్ చేస్తున్నారు. అయితే దీన్ని మొత్తం కూల్చివేస్తామని అంటే మేము ఇబ్బందులు పడతాం, దీన్ని మొత్తం ఇప్పడానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో మేము ఏర్పాట్లు చేసుకున్నామని ఆ ఇక్కడ ఉండేటువంటి ఈ క్యాటరర్స్ నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఉదయం నుంచి కూడా వాళ్ళు ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూడొచ్చు, అధికారులతో వాగ్వివాదానికి దిగారు. ఆ ప్రధానంగా కనీసం టైం ఇస్తే మేము ఇక్కడ నుంచి వెళ్లిపోవడానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో మేము అది చేసుకోవచ్చు అని అంటున్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్ లో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా నార్మల్ సిబ్బంది, ఎవరు కూడా అధికారి స్థాయి వాళ్ళు లేరు. అధికారి స్థాయి వాళ్ళు లేరు. వాళ్ళు పైనుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు మాత్రమే వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే వాళ్ళందరూ తల్లి కూతురు, తల్లి కొడుకు వాళ్ళు చూడొచ్చు, దండం పెట్టి అడుక్కుంటున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు.
రెంట్కు రెంట్ కట్టుకున్నాం సార్, మా అబ్బాయి మా అబ్బాయి రెంట్ కట్టుకున్నాం సార్.
చూస్తున్నాం మనం ఎంత పెద్దవాళ్ళు ఏడుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎంత దుఃఖభరితంగా ఉన్నారో వాళ్ళను చూస్తే అర్థమవుతుంది. ఉదయం నుంచి కూడా వీళ్ళు ఏడుస్తున్నారు. ఆ చిమ్నీలకు దానికి సంబంధించి చూడొచ్చు.
పద, మనం బయటకు పోదాం పద. వద్దు, మన కాంతి ఉండొద్దు సార్, ఏమైనా చేసి సార్ పద బయటకు.
చెప్పేది ఏం లేదు సార్.
దౌర్జన్యం ఏమంటలేము సార్, మేము ఇది చేస్తున్నాం కదా, మేము చట్టవిరుద్ధం అంటలేం కదా. మాకు వంద మంది
మొట్ట గుడుస్తుండ్రు ఫాల్తు మన అక్కడ జాబులు ఇచ్చే ఇది లేదు.
వదిలేండి.
మనం చూస్తున్నాం, వాళ్ళ ఆవేదన చూడొచ్చు. అయితే ప్రధానంగా వాటన్నింటిని కూడా
కదా సార్, కొద్దిగా టైం ఇవ్వండి సార్. ఒక పది నేనేమన్నానంటే కులగొట్టొద్దు అని అనట్లేదు, కులగొట్టమని చెప్తున్నాను, టైం ఇవ్వమని అంటున్నాను. That's enough. నేను గవర్నమెంట్ కి వ్యతిరేకమైతే కాదు సార్. నన్ను నేను నన్ను నన్ను మోసం చేసి నాకు ఇచ్చారు, నో ప్రాబ్లం. పైన God every time every second record అవుతుంటారు సార్, చూసుకుంటుంటాడు. నేను ఎవరికి మోసం చేయలేదు, నేను ఎవరికి మోసం చేయలేదు.
ఇప్పుడు మీరు దీన్ని నిర్మాణం చేశారు కదా, దీన్ని మీరు నేరుగా విప్పుకొని తీసుకెళ్ళడానికి అవకాశం ఉండే పద్ధతిలో చేసుకున్నామన్నారు కదా, అట్లాంటి పరిస్థితి ఉందా?
అలా అయినా కానీ సరే నాకు యూజ్ అయ్యేది సిక్స్టీ పర్సెంట్ మాత్రమే యూజ్ అవుతుంది సార్. నేను లాస్ అయితే అవుతాను, బట్ అది నో నో ప్రాబ్లం. ఎందుకంటే అదే అడుగుతున్నాను సార్, అదే అడుగుతున్నాను.
ఇప్పుడు మీరు అది అడుగుతున్నారా అధికారులు, నేను విప్పేసుకుంటా ఏమంటున్నారు?
నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒక రిక్వెస్ట్ సార్, నాకు టూ డేస్, ఒక వన్ మంత్, పోనీ ఒక ఫిఫ్టీన్ డేస్ నాకు టైం ఇవ్వండి. అట్లీస్ట్ డినామినేషన్ చేయడానికి టైం పడుతుంది కదా. లాస్ట్ లో మొత్తానికి మొత్తం లాస్ కామనంటే నేను కాలేను కదా సార్. నేను కూడా సాధారణ పర్సన్, నేను ఏమైనా నాకేం కోట్లు కోట్లు, నేను సెలబ్రిటీని కూడా కాదు. నేను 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 స్వయంగా సంపాదించుకున్నాను. ఇది కూడా ఒక స్మాల్ కంపెనీయే కదా.
మనం చూడొచ్చు, నలుగురికి అన్నం పెట్టి తాము బతుకుతున్నాం అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఉదయం నుంచి ఇదే చెప్తున్నటువంటి పరిస్థితి.
మీకు ఇంకొకటి చెప్తున్నాను సార్, రోడ్డు పైన రోడ్డు పైన రోడ్డు పైన ట్రాఫిక్ ఇబ్బంది పెట్టి అమ్ముకునేటోళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. మా లాంటి వాళ్ళని గవర్నమెంట్ ట్యాక్స్లు కట్టి గవర్నమెంట్ ట్యాక్స్లు కట్టి ప్రాపర్ గా అది చేసేటోళ్ళని మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి సార్, ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచన చేసే ఆలోచన చేయండి. మీరు చేసే మంచి పనిలో ఒక్కసారి ఆలోచన చేయండి. గవర్నమెంట్ రోడ్డు పైన ఉన్న వాళ్ళకు మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చినట్టు, అన్అఫీషియల్ గా పర్మిషన్ ఇచ్చినట్టు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు అఫీషియల్ గా చేసేటోళ్ళని మీరు చేస్తున్నారు. మీరు చేసేది రాంగ్ ఫస్ట్, మేము కాదు చేసేది రాంగ్. మేము రాంగ్ చేసినా మాకు టైం ఇవ్వండి, మేమే డిసామినేషన్ చేస్తామని అంటున్నాము. మేమే దగ్గరుండి, మేము గవర్నమెంట్ కు వ్యతిరేకమే కాదు.
ఇది మనం చూడొచ్చు, మనం అనేక ప్రాంతాల్లో కూడా చూస్తున్నాం. ఒకవేళ దీన్ని కూల్చిన తర్వాత దీన్ని మొత్తం కూడా తొలగించేసి చెరువును ఏమన్నా పునరుద్ధరిస్తున్నారంటే ఇమీడియట్లీ గా అలాంటి పరిస్థితి అయితే జరగట్లేదు. అనేక ప్రాంతాల్లో వాళ్ళకు సంబంధించి ఆ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ల్యాండ్ లార్డ్స్ బయట ఉన్నారు, వాళ్ళు రెంట్కి ఇచ్చారు, వాళ్ళ దగ్గర అడ్వాన్సులు తీసుకున్నారు, వాళ్ళైతే బాగున్నారు. కానీ దీన్ని నిర్మాణం చేసుకుని ఈ విధంగా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అనేక చెరువుల్లో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూల్చివేతలు చేశారు. కానీ కనీసం వాటి అక్కడ నుంచి ఒక పెద్ద అంటే ఒక ఇటుక రాయిని కూడా వాళ్ళు అక్కడ నుంచి తీయనటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. దాని ద్వారా నిమిషాల్లో దీన్ని కూల్చడం ద్వారా లేదంటే వాటర్ స్ప్రెడ్ ఏరియాను పెంచడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. అనేక ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొందరికైతే టైం ఇస్తున్నారు, మాకు టైం ఇవ్వండి, మాది మేము తీసుకెళ్లిపోతాం, కనీసం అరవై శాతం అయినా మాకు మిగులుతుంది, ఆ లాస్ తగ్గుతుంది అనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి ఆ ఏడుస్తున్నారు, అతను కూడా ఉదయం నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడొచ్చు.
Okay, thank you Ramudu.
ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న టెంపరీ షెడ్స్ అన్ని తీసేస్తున్నాం. పదహారు ఉన్నాయండి, పదహారు స్ట్రక్చర్స్.
ఇంతగానో ఎవరు అధికారం ఇచ్చారు సార్? ఈ భూమి మీద పుట్టినోళ్ళే కదా సార్ మీరంతా, భూమి మీద పుట్టినోళ్ళే కదా. ఎక్కడి నుంచో ఎత్తుకో రాలేదు కదా సార్, ఎక్కడి నుంచి రాలేదు కదా. ఎందుకు సార్ ఎంతగానో జాలి లేదు, ధర్మ లేదు మాకు. ఇదేమి రెంట్కు తీసుకున్నాను సార్, నా రెంట్కు తీసుకున్నా దగ్గర దగ్గర ముప్పై లక్షలు పెట్టాను సార్. ముప్పై లక్షలు దానికి షెడ్డుకు పెట్టాను. మిషన్లు కోటి రూపాయల మిషన్లు లోపల ఉన్నాయి. ఏం సార్ ఇది అన్యాయం, ఇంత ఘోరం ఎందుకు చేశారు? టైం కూడా ఇస్తలేరు సార్. తీస్తున్నాము, తీస్తున్నా కూడా లోపల చేస్తున్నారు సార్. నోటీసులు లేవు, ఏం లేవు సార్, ఏం ఇవ్వకుండా ఏం సార్ ఇదంతా ఘోరం. ఎవరు చెప్పారు సార్? ఎవరు ఎవరు ఇయ్యలేదు సార్, ఎవరు నోటీస్ ఇచ్చింది లేదు, ఏం లేదు. నిన్న వచ్చి చెప్పిరు, నిన్న వచ్చి చెప్పంగానే మేము ఖాళీ చేస్తూనే ఉన్నాం సార్. మిషన్లు పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి, తీసుకుంటున్నాం. తీసుకుంటున్నా కూడా కూలగొట్టేస్తా సార్. ఒక గంట టైం ఇస్తే అయిపోతుంది కదా సార్, ఒక గంట టైం తీస్తే అయిపోతుంది కదా సార్.